ఎవరైనా చెడు మాటలు మాట్లాడుతుంటే తప్పు, అలా మాట్లాడకూడదు, పైన తథాస్తు దేవతలు ఉంటారు అని మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. మరి మన పెద్దవారు చెప్పినట్టే నిజంగా తథాస్తు దేవతలు ఉన్నారా? అసలు వీరెవరు? ఏ సమయంలో తథాస్తు దేవతలు భూమి మీదకొస్తారు? ఏ టైంలో కోరికలు కోరుకుంటే నెరవేరుతాయి? తదితర ఎన్నో ఆసక్తికరమైన విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. త్వష్ట ప్రజాపతి తన కుమార్తె అయిన సంజ్ఞాదేవిని సూర్యుడికి ఇచ్చి వివాహం జరిపిస్తాడు. అయితే చిన్నతనం నుండి ఎంతో కోమలంగా సుకుమారంగా పెరిగిన సంజ్ఞాదేవి సూర్యుడి నుండి వచ్చే ప్రకాశాన్ని భరించలేకపోతుంది. దీంతో ఆమె తన యోగ శక్తితో తన నీడ అయిన ఛాయాదేవిని సృష్టించి ఆమెను సూర్యుని దగ్గర ఉంచి తాను హిమాలయాలకు వెళ్లి అక్కడ గుర్రం రూపంలోకి మారి సంచరిస్తూ ఉంటుంది. కొంతకాలానికి తనతో ఉన్నది తన భార్య సంజ్ఞాదేవి కాదని గ్రహించిన సూర్యుడు ఆమెను వెతుక్కుంటూ హిమాలయాలకు వెళతాడు. అక్కడ సంజ్ఞాదేవి గుర్రం రూపంలో సంచరిస్తూ ఉండడం చూసిన సూర్యుడు తాను కూడా అశ్వరూపంలోకి మారి ఆమెతో సంభోగిస్తాడు. ఆ సమయంలో అశ్వరూపంలో ఉన్న వీరికి నాసత్యుడు, ధనుడు అని ఇద్దరు కవల సోదరులు జన్మిస్తారు. అయితే వీరికి అశ్వముఖం ఉండడంతో వీరిని అశ్వనీ దేవతలుగా సంబోధిస్తారు. అశ్వినీ దేవతలు దేవ వైద్యులు. వీరి గురించి అనేక పురాణ గాథల్లో ప్రస్తావన ఉంది. మహాభారతంలో పాండురాజు భార్య మాద్రికి అశ్వినీ దేవతల వర ప్రభావం వలనే నకులుడు, సహదేవుడు జన్మించారు. వీరు హిరణ్యవర్తం అనే పేరుగల రథాన్ని అధిరోహించి తన సోదరి ఉషను ముందు కూర్చోపెట్టుకుని ప్రతిరోజు తూర్పు దిక్కు నుండి పటమటి దిక్కుకు ప్రయాణిస్తారని పురాణాల్లో చెప్పబడింది. సూర్యాస్తమయానికి 24 గంటల ముందు ఉన్న సమయాన్ని ప్రదోషకాలం అని పిలుస్తారు. ఈ అసుర సంధ్యా సమయంలో అశ్వినీ దేవతలను మనసులో తలుచుకుని కోరికలు కోరుకుంటే వారు తదాస్తు అంటారట. అందుకే పొద్దుకునే సమయంలో మంచి మాటలే మాట్లాడాలని పెద్దలు చెప్తూ ఉంటారు. అశ్వినీ దేవతల గురించి అనేక పురాణాల్లో విపులంగా వివరించబడి ఉంది. దక్ష ప్రజాపతి దగ్గర ఆయుర్వేద వైద్యాన్ని నేర్చుకున్న వీరు పురాణ కాలంలో భూమి మీదకు వచ్చి ఎన్నో క్లిష్టతరమైన శస్త్రచికిత్సలు చేశారని అనేక చోట్ల వివరించబడి ఉంది. వైద్య శాస్త్రానికి అధిపతులైన వీరు కుడి చేతిలో అభయముద్ర, ఎడమ చేతిలో ఆయుర్వేద గ్రంథం, కుడి పక్కన మృత సంజీవని, విశల్యకరణి వంటి ఔషధీ లతలు, ఎడమవైపు అమృత కలశాన్ని పట్టుకున్న ధన్వంతరి కలిగి ఉంటారని పురాణాలలో చెప్పబడింది. అశ్వినీ దేవతలకు యజ్ఞంలో వేసే అవిస్సు అంటే చాలా ప్రీతికరమట. వీరు ఎక్కడైతే యజ్ఞ యాగాదులు జరుగుతాయో అక్కడికి వచ్చి బెత్తంతో అక్కడ ఉన్న పూజా ద్రవ్యాలను తాకి వెళుతూ ఉంటారట.
వీరు ఎక్కువగా సంధ్యా సమయంలో భూమి పైన సంచరిస్తూ తథాస్తు తథాస్తు అని పలుకుతూ ఉంటారట. ఆ సమయంలో మన మనసులోని కోరిక బలంగా కోరుకుని ఓం శ్రీం అశ్వన్యాయ నమః అని అశ్విని దేవతలను స్మరించుకుంటే ఆ కోరిక తప్పకుండా నెరవేరుతుందట.